సోదరి సోదరమల్లారా, ఈరోజు జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్ర మహాసభలు జరుపుకో జరుపుకొని అధికారం కోసం అంత ఆరాటపడి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం తను తీసుకున్న రాగం సనాతన ధర్మం. కొద్ది రోజుల్లో లడ్డు తిరుపతి దేవస్థానం లడ్డు అపరితం అని చెప్పేసి మెట్లు కడిగి బొట్లు పెట్టాడు, వాహన యాత్రలు చేశాడు, తీర్థయాత్రలు ఇప్పుడేమో కాషాయ వస్త్రాలు వేసుకుని తీర్థయాత్రలు చేస్తున్నాడు మన పవన్ కళ్యాణ్. మీరు బాగా గమనించండి ప్రజలరా, సనాతన ధర్మం అనేది అది చిన్న అంశం కాదు. ఈ దేశ మనుగడకే పెద్ద ప్రమాదం, మానవ జాతికి పెద్ద ప్రమాదం. అందుకే ఇది మనుధర్మశాస్త్రంలో అంతర్భాగం. ఇది సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యను కూడా కట్టిలో కాల్చేయడం, మరి చిన్నతనంలోనే వివాహాలు జరపడం, మరి అగ్ర కులాల వాళ్ళు కోరుకుంటే ఏమైనా కింది కులాల వారిని ఏమైనా చేసుకోవటం, ఏ విధమైనటువంటి భోగాలు అనుభవించడం, అంటరాని తనం అమౌంశం అని అనుకోవడమే తప్ప కానీ చాలా భయంకరంగా ఉండేది. మా చిన్నతనంలో కూడా చాలా అంటరాని తనం అంటే చాలా గ్రామీణ ప్రాంతాల్లో అయితే చాలా దూరం ఉండి ఆకుల్లో టీ పోసేవారు, ఆకుల్లో ఇచ్చేవారు, ఎత్తిపోసేవారు, ముట్టుకోవడానికి వీలు లేదు. అది సనాతన ధర్మం తాలూకు భావం. ఈ సనాతన ధర్మాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ జాతికి పెద్ద ప్రమాదం, పెను ముప్పు అని చెప్పేసి ఆయన మొట్టమొదటగానే మనుధర్మశాస్త్ర ప్రతులన్నింటిని కూడా తగలపెట్టమని పిలిపించారు. ఆ రోజుల్లో ఆ మనుధర్మశాస్త్ర ప్రతులు కూడా తగలపెట్టారు. ఇప్పుడిప్పుడే దేశం కోలుకుంటుంది, మార్పు చెందుతుంది. ప్రతి మానవుడిలో మనం అందరూ సమానమైనటువంటి ఒక భావజాలాన్ని ఏర్పాటు చేయడానికి ఎందరెందరో మహానుభావులు త్యాగాలు చేశారు, కృషి చేశారు. మరి ఆ కృషి ఫలితాలు ఉదాహరణకు మనం చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని చదువుకున్న రోజుల్లో కూడా ముంతకి ముందుకు ముంత కట్టి వెనక్కి కమ్మ కట్టి ఎక్కడో దూరాన్ని కూర్చొని పెట్టేవారు, ఎవరితో కలవనివ్వకుండా కనీసం మంచినీళ్ళు కూడా పోసేవారు కాదు. మరి అలాంటి త్యాగమూర్తులు ఎన్నో త్యాగాలు చేసి సమ సమాజ స్థాపన అని చెప్పేసి సిపిఐ వామపక్ష పార్టీలన్నీ కూడా ఎంతో వెలుగెత్తి చాటాయి. మరి అలాంటి సమానత్వాని కోసం ఇన్ని శ్రమలు పడి ఎన్నో ఉద్యమాలు చేసి అసూలు బాసినటువంటి వాళ్ళు ఆసియా సాధనలన్నింటినీ కూడా తుంగలో తొక్కడానికి ఈరోజు పవన్ కళ్యాణ్, మెగాస్టార్ ఫ్యామిలీ ఇలా కంకణం కట్టుకుని మోడీ శంకెక్కడం ప్రజలు ఆలోచించవలసిన అవసరం.